ఈరోజు మనం భద్రాచలం మేజర్ గ్రామ పంచాయతీకి స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి పూనం ప్రదీప్ గారితో ఉన్నాము. నమస్తే అండి ప్రదీప్ గారు.
నమస్కారం.
ఈ రోజున భద్రాచలం పట్టణంలో ముఖ్యంగా మనకి ఎక్కువగా ఉన్నటువంటి సమస్య ఏంటంటే డంపింగ్ యార్డ్ సమస్య. ఈ డంపింగ్ యార్డ్ సమస్య చాలా కాలంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటు ఈ డంపింగ్ యార్డ్ కోసం కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించామని చెప్పి ప్రభుత్వ అధికారులు చెప్తున్నా కూడా భద్రాచలంలో డంపింగ్ యార్డ్ సమస్య సమస్యగానే ఉంది. దీనిపైన మీ స్పందన ఏంటండి?
భద్రాచలం అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ భద్రాచలం పట్టణంలో సుమారు నలభై రెండు నలభై మూడు వేల మంది ఓటర్లుగా, సుమారు డెబ్బై వేల మంది జనాభా ఉన్న ఈ పట్టణంలో ఈ చెత్త అనే సమస్య ప్రధానంగా ఏర్పడుతూ ఉంది. దీనికి సంబంధించి గతంలో కూడా అనేక మంది అధికారులు మేనేజ్ వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా అనేక రకాల కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. అందులో భాగంగా సుమారు ఒక రెండు రెండున్నర కోట్లతోనే ఆ ఊరు చివర ఏర్పాటు చేశారు ఒక సిస్టాన్ని. అది గత కొంతకాలంగా నడిచి ఆగిపోయింది. దాని తర్వాత దాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. భద్రాచలంలో ఉన్నటువంటి డస్ట్ చెత్త మొత్తాన్ని తీసుకొచ్చి మళ్ళీ రామాలయం కాడ పోయడం, ఆ రామాలయం దగ్గర ప్రతిరోజు సాయంత్రం పూట వాటిని కాల్చేయడం వల్ల అనారోగ్య సమస్యలు చాలా బాగా తలెత్తుతున్నాయి. అక్కడ రామాలయంకి వచ్చేవాళ్ళు ప్రజలైతేంది, యాత్రికులు, ఆ చుట్టుపక్కల కాలనీల వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తీవ్రమైనటువంటి జబ్బులు కూడా వచ్చే ప్రమాదం ఉంది. దానికి తోడు భద్రాచలం పట్టణంలోని మెడికల్ ఎప్పుడై హాస్పిటల్స్ అయ్యి ఉన్నాయో ఆ హాస్పిటల్లో వచ్చే వేస్ట్ మేనేజ్మెంట్ మొత్తం కూడా తీసుకెళ్లి దాంట్లోకి పోయడం కొంత జరుగుతూ ఉంది. దానివల్ల చాలా ఘాటైన వాసన, అనేక రకాల ఇబ్బందులు పడడం ఆ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దీనికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పని చేయకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా దీన్ని పూర్తి స్థాయిలో పట్టించుకోకపోవడం ప్రధాన కారణం. దానికి తోడు మనకి రాష్ట్రం విభజన తర్వాత కనీసం చెత్త వేసుకోవడానికి కూడా స్థలం లేకుండా ఏర్పడింది. ఆ ముంపు మండలాల పేరుతో ఆ మొత్తం గ్రామాలన్నింటిని అటు పంపించడం, మనకి కనీసం డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసుకోవడం కూడా పూర్తి స్థలం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ఒక సిస్టమ్ ప్రకారము ఇంత ఇంత పెద్ద కాలనీలకు సంబంధించి కొన్ని కొన్ని కాలనీలు క్లస్టర్ వైజ్గా డివైడ్ చేసి ఏ మూల ఆ మూల ఒక ఎకరం జాగా తీసుకొని ఒక నాలుగు మూలల వైపు అది ఈ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి చేయగలిగితే ఈ చెత్త అనేది పెద్ద సమస్య కాదు. కానీ ఆ రూపంలో అధికారులు, ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయకపోవడం వల్లే ఈ సమస్య అంతా తలెత్తుతూ ఉంది.
ఓకే
దాన్ని తప్పనిసరిగా ఒకవేళ అవకాశం ఉంటే మేము దాన్ని మార్చే ప్రయత్నం వంద శాతం చేస్తాం.
సార్.
భద్రాచలం పట్టణంలో వరద రావటం అనేది అది ఎప్పటి నుంచో అనాదిగా జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కరకట్ట కొంత మాత్రం నిర్మించారు. ఆ కరకట్ట వల్ల కొంత సేఫ్ జోన్లో భద్రాచలం ఉంది. ఆ తర్వాత ఆ కరకట్ట యొక్క ఎత్తు పటిష్టత చేయకపోవడం వల్ల అనేక సమస్యలు ఏర్పడుతున్నాయి. ఆ కరకట్టకు సంబంధించి రెండు మూడు స్లూయిజ్లలో నుంచి వాటర్ రావడం, ఆ వాటర్ వచ్చిన వాటర్ సుభాష్ నగర్ కాలనీ, ఈ రామాలయం పరిసర ప్రాంతాలు, చప్టా దిగువ, శిల్పీ నగర్, కొత్త కాలనీ, అశోక్ నగర్ కాలనీ, రాజుపేట, ఇట్లా ఈ గోదావరి బెల్ట్ మొత్తం ఆ స్లూయిజ్లో నుంచి వచ్చిన వాటర్ల వల్ల అక్కడున్న ప్రజలు ప్రతి సంవత్సరం ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం ప్రభుత్వానికి అంచనా వ్యయమని పంపించడం, మళ్ళీ ప్రభుత్వాలు నిధులు విడుదల చేయకపోవడం, మళ్ళీ వచ్చే సంవత్సరం లోపు మళ్ళీ వరదలు రావడం, అక్కడున్న ప్రజలందరూ ఇబ్బంది పడడం, ఇవన్నీ జరుగుతూ ఉంది. కరకట్టకు సంబంధించి పూర్తి స్థాయిలో వరద నివారణ చర్యలు చేపట్టడానికి కనీసం ఒక వంద కోట్ల రూపాయలు మంజూరు చేసి దాన్ని ఒక ఒక సిస్టమ్ ప్రకారము పని చేపించుకోగలిగితే వరదలు ఇప్పుడు వరదలు వచ్చిన తర్వాత వచ్చే ముందు బాధపడేదానికంటే రాకముందు వచ్చేదానికంటే బాధపడి రాకముందు మనం వాటికి చర్యలు తీసుకుంటే ఇంత నష్టం జరగదు. ప్రతి సంవత్సరం కొన్ని వందల మంది ఆఫీసర్లు, కొన్ని ఫ్లడ్ షెల్టర్స్, ఇవన్నీ ఏర్పాటు దేనికి? అదేదో పెట్టే డబ్బులు ఖర్చులంతా వరద పటిష్టంగా కరకట్ట నిర్మాణానికి చేస్తే సరిపోద్ది. ఆ దిశగా మేము తప్పకుండా అవకాశం ఉంటే ఆ విధంగా చేస్తాము. ప్రజల భాగస్వామితోని ఎంతటి పోరాటాలు చేసైనా వరద అనేది భద్రాచలం పట్టణంలో అడుగు పెట్టకుండా చూసేందుకు ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ పోలవరం యొక్క నిర్మాణం వల్ల హై లెవెల్ కమిటీ భద్రాచలం వచ్చి రాములవారి ప్రాంత ఆలయం కూడా మునిగిపోయే పరిస్థితి ఉందని హై లెవెల్ కమిటీ వచ్చి చెప్పింది. అయినప్పటికీ ప్రభుత్వాలకి రాములవారి మీద, ఈ భద్రాచలం పట్టణం మీద, ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఈ ఆదివాసీ ప్రాంతం మీద ప్రభుత్వాలకి చిత్తశుద్ధి లేక అనే ఈ ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. రాముల వారి మీద నిజమైన భక్తి ఉంటే ఆ రాముల వారి ఆలయానికి వచ్చే ఆదాయాన్ని సంవత్సరానికి పెట్టుకున్న కరకట్ట బాగుపడింది, రాముల వారిని బాగు చేసుకోవచ్చు, ఇక్కడున్న ప్రాంత ప్రజల్ని బాగు చేసుకోవచ్చు. ఇటువంటి చిత్తశుద్ధి లేని ప్రభుత్వాల వల్ల, ప్రజాప్రతినిధుల వల్ల ఎటువంటి మేలు జరగదు. ఏదైనా సరే అవకాశం ఉన్నంత వరకు ప్రజలను కాపాడుకునేందుకు ప్రయత్నం చేయాలా. వచ్చి మునిగిపోయిన తర్వాత అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, యంత్రాంగం అంతా వచ్చి చేయడం కాదు. తక్షణమే ముందు జాగ్రత్తగానే కరకట్ట పటిష్టం కోసం ప్రభుత్వం కఠినమైన తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దక్షిణ అయోధ్యగా ఉన్నటువంటి భద్రాచలాన్ని ఒక ఒక ప్రాతిపదిక మీద భద్రాచలం యొక్క ప్రాశస్త్యాన్ని తగ్గించే ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చేస్తాను. మిడియం బాబురావు గారు శాసన మన పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సమయంలో సుమారు మనకి నర్సంపేట నుంచి పాడేరు వరకు ఎంపీ నియోజకవర్గం ఉండేది.
ఓకే.
ఆ దేశంలో అతిపెద్ద నియోజకవర్గం. ఆ తర్వాత ఆ నియోజకవర్గాన్ని తీసేసి మైబాద్లో పెట్టడం వల్ల మన ఇంత పెద్ద పార్లమెంటు స్థానాన్ని కోల్పోయాం. మొదటిగా భద్రాచలంకున్న ఏకైక పేరు పార్లమెంటు ఢిల్లీలో వినిపించేది మన పేరు, రాముల వారి పేరు, మన పేరు భద్రాచలం. అది తీసేశారు. ఆ తర్వాత ఈ ముంపు మండలాలు ఏదైతే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ముంపు మండలాల పేరుతో ఏడు మండలాలను ఆంధ్రాలో కలిపారు. భద్రాచలానికి సంబంధించి ఇంత జాగ కూడా లేకుండా ఆంధ్రాలో కలపడం వల్ల అత్యంత తీవ్రంగా నష్టపోయింది ప్రాంతం భద్రాచలం. రాష్ట్ర విభజనలో అత్యంత దారుణంగా నష్టపోయిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది భద్రాచలం మాత్రం. ఆ విధంగా పాలకులు భద్రాచలానికి అన్యాయం చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అంతంత మాత్రంగా ఉన్న భద్రాచలం నియోజకవర్గాన్ని వాజేడు, వెంకటాపురం మండలాలు తీసి మళ్ళీ ములుగులో ఆ జిల్లాలో కలపడం వల్ల ఈ ఐదు మండలాలు కాస్త మూడు మండలాలకి పరిమితమైంది. అసలు భద్రాచలాన్ని ఈ రాజకీయ నాయకులు ఏం చేద్దాం అనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. అనేక సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలు, భద్రాచలం ప్రజలు ఈ ముంపు మండలాలలో పోయినటువంటి ఐదు గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు, ఈ గుండాల, పురుషోత్తపట్నం, రాయనపేట, ఈ ఈ పంచాయతీలు ఏమైతే ఉన్నాయో ఆ పంచాయతీ ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ పంచాయతీలలో అనేక నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. మమ్మల్ని తెలంగాణలో కలపండి, మేము భద్రాచలంతో ఉంటాము. భద్రాచలంతో ఆ ముంపు గ్రామాలను, పంచాయతీలను కలపడం వల్ల కొన్ని వందల ఎకరాల భూములు, హెక్టార్ల భూములు భద్రాచలంకి రావడం జరుగుతూ ఉంది. భద్రాచలం అభివృద్ధి కావాలి అని అంటే మనకి డబ్బులు ఒకటి ఉంటే సరిపోదు, భూమి ముఖ్యం. ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ కట్టాలి అనన్నా, లేకుంటే ఒక ప్రాజెక్టు ఏ దేనికైనా భూమి అనేది చాలా ప్రాముఖ్యమైంది. భూమి లేకపోవడం వల్లనే అనేక ఇబ్బందులు భద్రాచలానికి ఎదురవుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా అటు ఆంధ్రాలో ఉన్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసి కనీసం ఆ ఐదు గ్రామ పంచాయతీలు తెలంగాణకు అప్పచెప్పగలిగితే భద్రాచలం మెరుగైన ఇంకో కొంత మంచి వాతావరణం ఏర్పడుతుంది. భూమి ఉండడం వల్ల అనేక జీవన ప్రమాణాలు పెరుగుతాయి. దీనికి తోడు ఈ భద్రాచలానికి సంబంధించి ఈ ఈ భూమి రావడం వలన మనకి డంపింగ్ యార్డ్ సిస్టమ్ కొంత మెరుగుపడుతూ ఉంటుంది. ఎందుకంటే మనకి చెత్త వేసుకోవడానికి ప్లేస్ కూడా లేని పరిస్థితి. దానివల్ల అటు పెట్టాము, ఇటు వేసాము, అటు వేసాము, ఏయో చెప్పకొస్తా అంటారు పాలకులు. ఇవన్నీ ఉట్టుముచ్చట్లు. తీసుకొచ్చే చిత్తశుద్ధి అధికారులకు లేకపోవడం, ప్రజాప్రతినిధులు ఆ విధంగా ప్రయత్నించకపోవడం వల్లనే కేవలం భద్రాచలం అనేది మన భారతదేశ పటంలో ఒక చిన్న దీవిలాగా మిగిలిపోయింది. ఎటు భద్రాచలం ఎటు చూసినా కిలోమీటర్న్నర రేడియస్లోనే ఉంటుంది. దీనివల్ల అనేక అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోవడం జరుగుతూ ఉంది. మాకు ఏదైనా అవకాశం వస్తే, ప్రజలు దీవిస్తే తప్పకుండా ప్రజల భాగస్వామ్యంతో అనేక ఉద్యమాలు చేసైనా సరే మేము భద్రాచలానికి ఆ ఐదు గ్రామ పంచాయతీలు తీసుకొస్తాము. తీసుకొచ్చిన ఆ వచ్చిన భూమిలో అనేక రకమైన ప్రభుత్వ రంగ సంస్థలు కానివ్వండి, విద్యాలయాలు, వైద్య సంస్థలు, అనేక ఇతర నెలకొల్పి భద్రాచలం అభివృద్ధి కోసం పూర్తి స్థాయిలో మేము కష్టపడుకుంటాం. భద్రాచలం పట్టణంలో ఉన్న ఏజెన్సీ ప్రాంతానికి పెద్ద దిక్కైనటువంటి భద్రాచలం ఏరియా హాస్పిటల్ ఇది ఒక్క ఈ నాలుగు రాష్ట్రాల సరిహద్దులో ఉండడమే కాదు, మనకి ఇటు మారుమూల పల్లెల్లో కూడా ఇప్పటికీ జట్టీలతోని భద్రాచలం హాస్పిటల్కి తీసుకురావాలన్నా, లేకుంటే ఆ స్థానికంగా ఉన్న సిఎస్సిలో పిహెచ్సిలోకి తీసుకురావాలన్నా వర్షాకాలం వచ్చిందంటే రకరకాలైనటువంటి బాధలు గర్భిణీ స్త్రీలు, ఇతర రకాల జబ్బులతో బాధపడేవారు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మనకి పేరుకి రెండు వందల బెడ్ల హాస్పిటల్, కానీ మౌలిక సదుపాయాలు అక్కడ కల్పన ఎటు చూసినా ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటాయి. హాస్పిటల్లో డాక్టర్లు ఉండవలసిన డాక్టర్ల కన్నా అంటే సుమారు డెబ్బై శాతం డాక్టర్లు మనకి తక్కువ ఉంటారు. స్టాఫ్ లేదు, డాక్టర్లు లేరు. అక్కడ ఉన్నటువంటి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్దది, కానీ మనకి అక్కడ చేయాల్సినటువంటి సదుపాయాలు ప్రభుత్వాలు చేయట్లేదు, సరైన టెక్నీషియన్లు లేరు. దీనివల్ల అనేక ఇబ్బందులు. అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఒక సికిల్ పేషెంట్కో లేకుంటే ఇంకొకరికో ప్లేట్లెట్లు తగ్గినాయి అని అనుకున్నా వేరే ఏ విధమైన కారణాలతోనే అది బయటకు వచ్చేసి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇంత మారుమూల పల్లెల్లో రకరకాల కూలి పనులతోని బ్రతికే ఆదివాసీ బిడ్డలు ఇక్కడ బతికే వాళ్ళు, వీళ్ళు వచ్చి పదకొండు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు ఒక బ్యాగు పెట్టి కొనుక్కోవాలి అని అంటే ఏ విధంగా సాధ్యమవుతుంది? ప్రభుత్వాలు ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి అక్కడ కనీసం ఒక పది ఇరవై కోట్ల రూపాయలు దానికి పెట్టుబడిగా పెట్టుబడే అనుకోవచ్చు, పెట్టుబడిగా పెట్టగలిగినా కూడా అన్ ఇంతమంది నిరుపేదలకి మంచి అద్భుతమైన వైద్యం అందించాలి. ప్రభుత్వాలు చేయాల్సిన అతి ముఖ్యమైన పనులు విద్య, వైద్యం. ఈ రెండింటిని ఉచితంగా ఇవ్వగలిగితే రాష్ట్రం ఎప్పుడో అభివృద్ధి పదంలో నడిచేది. మన రాజకీయ నాయకులకు ప్రాజెక్టుల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి, రోడ్ల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి ఈ విద్యా వైద్యం మీద లేకపోవడం, వాటి మీద కమిషన్లు వస్తాయి, విద్యా వైద్యం మీద కమిషన్లు ఏమొస్తాయి? ఇవి రావు. కాబట్టి వాటి మీద ఇంట్రెస్ట్ చూపుతారు, వీటిని పట్టించుకోరు. కానీ ఇప్ప ఎప్పటికైనా సరే విద్యా వైద్యం మీద ఇంట్ర దృష్టి పెట్టినటువంటి ప్రభుత్వాలు మాత్రమే ఆ దేశ రక్షణకు, ఆ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అవకాశం వస్తే ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నా పూర్తి స్థాయిలో ఆ రెండు వందల బెడ్ల హాస్పిటల్కి సంబంధించిన ఏవైతే కావాలో మౌలిక సదుపాయాలు, వసతులన్నీ ఉద్యమాలు చేసైనా సరే మేము కావాల్సిన డాక్టర్లను తీసుకొచ్చుకుంటాము, కావాల్సిన స్టాఫ్ను తెచ్చుకుంటాము, కావాల్సినటువంటి మెడికల్ ఎక్విప్మెంట్ ఏమైతే ఉంటాయో అవన్నీ తెచ్చుకుంటాము. ఇంకోటి, ఇక్కడ డాక్టర్లు పనిచేయడానికి సుముఖంగా ఉండరు. కారణం ఏంటంటే ఆ డాక్టరు అంత కష్టపడి చదువుకొని ఏదో ఒక రూపంలో చదువుకొని మన దగ్గరకు వచ్చి మనకి ఏజెన్సీలో వైద్యం చేస్తున్నాడు అని అంటే తనకి ప్రభుత్వాలు కొన్ని ఫెసిలిటీస్ అందించాలి. ఆ డాక్టర్కి ఇచ్చేది అరవై వేలు డెబ్బై వేలు రూపాయలు జీతం ఇస్తాయి. సగటు ఒక చిన్న ఆటో తోలుకునేవాడు రోజుకి వెయ్యి రూపాయలు సంపాదిస్తాడు. ఈ లెక్కన ఆ డాక్టరు అంత ఎంబీబీఎస్ చేసో, ఎంఎస్ చేసో, ఇంకోటి చేసో అంత కష్టపడి చదువుకొని ఆయన ఆయన జీతం వచ్చేసి రెండు వేల రూపాయలు అవుతుంది. ఎట్లా ఇది సాధ్యమవుతుంది? ఎప్పటికైనా ప్రభుత్వాలు మేలుకొని వాళ్ళకి మంచి జీతము, మంచి వసతులు, ఇల్లు ఇవన్నీ సమకూర్చి వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి సెటప్ చేయగలిగితే డాక్టర్లు కూడా పనిచేస్తారు. అద్భుతమైన డాక్టర్లు మనకున్నారు. కానీ వాళ్ళకి వసతులు, సరైన మౌలిక సదుపాయాలు కల్పించకపోవడం వల్ల ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. అవకాశం వస్తే మేము తప్పకుండా దాని గురించి ప్రయత్నం చేస్తాం. భద్రాచలం పట్టణమే చిన్న మారుమూల ప్రాంతం. ఇక్కడ ఉండేటి అందరూ చిన్న చిన్న చేతి వృత్తులు, ఇతర వృత్తులు చేసుకొని జీవించే పేద ప్రజలు. వీళ్ళకి కూడా కనీస అవసరాలైనటువంటి మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీలు, తాగు మంచినీళ్ళు, మంచి వాటరు అందించలేని పరిస్థితి ఇప్పుడు ఇక్కడ ఏర్పడింది. ఏ కాలనీలో గతంలో కుంజ సత్యవతి గారు శాసనసభ్యురాలుగా ఉన్న సమయంలో అక్కడ కొంత మెరుగైనటువంటి రోడ్లు వేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఏ రోడ్లు పట్టించుకోలేదు, ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఆ రోడ్లు మొత్తం శిథిలావస్థకు చేరినాయి. ఇక డ్రైనేజ్ వ్యవస్థ అంటే మరీ దారుణమైన పరిస్థితిలో ఉంది భద్రాచలంలో. దాన్ని ఎవడు తీసేవాడు లేదు, పెట్టేవాళ్ళు లేదు, చేయించడానికి అసలు నిధులు లేవని చెప్పి అధికారులు మనకి చెప్తా ఉంటారు. నిధులు లేని మేమేం చేయగలుగుతాం? ప్రభుత్వము ప్రజలకు మౌలిక వసతుల కోసం నిధులు కేటాయించి డ్రైనేజీలని అభివృద్ధి చేస్తే సకల రోగాలు పోయేందుకు అవకాశం ఉంటుంది. కానీ అటువంటి పనులు ప్రభుత్వాలు చేయవు. అలాగే మంచినీళ్ళు కొన్ని డ్రైనేజీలలో మిషన్ భగీరథ ద్వారా మనం అనుకుంటాం చాలా వరకు ప్రతి ఇంటికి నీరు చేరుతుంది అని అనేది రైట్, నీరు చేరే మాట వాస్తవమే. కానీ నైంటీ పర్సెంట్ కూడా ప్రతి dry mission Bhagiratha pipe line drainage పక్కన డ్రైనేజీలలో ఉండి లీక్ అవ్వడం, మురుగునీరు రావడం ఇటువంటి చాలా కాలనీలలో కనిపిస్తూ ఉన్నాయి. మనం ఒకటే ప్రజలకి ప్రభుత్వానికి మనం ఒకటే అప్పీల్ చేసుకున్నాం, అవకాశం ఇస్తే ఒక ప్రత్యేక సిస్టమ్ ఏర్పాటు చేసుకొని ఏ కాలనీకి ఆ కాలనీ ఒక క్లస్టర్గా ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక మనిషిని పెట్టుకొని ఆ మంచినీటి సమస్య కానివ్వండి, లేకుంటే డ్రైనేజీల సమస్య కానివ్వండి, రోడ్ల సమస్య, ఏ కాలనీ సమస్య ఆ కాలనీ వరకు తీర్చుకునే విధంగా ప్రభుత్వానికి ప్రజల సహకారంతో పోరాటాలు చేసైనా సరే ప్రతి గ్రామాన్ని ప్రతి కాలనీని అద్భుతమైన కాలనీగా తీర్చిదిద్దేందుకు నా వంతు నేను కృషి. తెలంగాణ రాష్ట్రం మొత్తానికి భద్రాచలం ప్రాంతం నుంచి మాత్రమే ఇసుక రవాణా అవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఖజానా అయ్యే డబ్బులలో అగ్రభాగం భద్రాచలం ఇసుక నుంచే సాధ్యమవుతుంది. కానీ భద్రాచలంలో నివసించే ప్రజలకు మాత్రం ఇసుక ట్రక్కు ఇసుక దొరకని పరిస్థితి. ఇది చాలా దారుణమైన విషయం. ఎక్కడో చర్ల, వాజేడు, వెంకటాపురం ఈ బెల్ట్ మొత్తం ఇసుక ఉన్నా కూడా భద్రాచలం పట్టణం అతి పెద్ద కేంద్రం ఇది. ఇక్కడ ఉన్నటువంటి కూలీలు, వలస కూలీలు కూలీలు పని చేసుకోవడానికి ఇసుక లేకపోవడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. దొంగతనంగా ఇసుక తెచ్చుకోవడం, ఆ మాత్రం పని చేసుకోవడం ఏదో నడుస్తూ ఉంది. భద్రాచలం పట్టణంలో ఇసుక ర్యాంపు ఓపెన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పేదలకు, ఈ పేదలొకలే కాదు, ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కళ్ళకి, అది ఇందిరమ్మ ఇల్లు లేకుంటే ఇంకొక ఇల్లు, సరే సొంత ఇల్లు ఏదైనా సరే ఇసుక అందుబాటులో ఈ ప్రాంతంలో పుట్టిన వచ్చిన ఇసుక ఈ ప్రాంతంలో వాళ్ళకి అమ్మడం అనేది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. వేరే ఊరికి ట్రాన్స్పోర్ట్ అవుతుందంటే కొంత ఎక్స్పెన్స్ ఉంటుంది కాబట్టి అక్కడ అమ్ముకోవచ్చు. ప్రభుత్వం ఈ ప్రాంతంలో వాళ్ళకి ఉచితంగా ఇసుక ఇవ్వాలి. ఇందిరమ్మ ఇంట్లకి ఎంత ఇసుక కావాలి అంటే బేషరతుగా అంత ఇసుక సప్లై చేయాలి. ఆ విధంగా ఒకవేళ మాకు అవకాశం ఉంటే తప్పనిసరిగా భద్రాచలంలో ర్యాంపు కోసం కూడా ఆ సర్పంచ్ అయిన అవకాశం ఇస్తే మేము తప్పకుండా కొట్లాడతాం. భద్రాచలం ఇసుక ర్యాంపుకి సంబంధించి ఇసుక వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు ఒక్క అప్లికేషన్ పెట్టుకుంటే గ్రామ పంచాయతీలు వాళ్ళ అవసరానికి తగ్గటువంటి ఇసుక ఉచితంగా సప్లై చేసేందుకు మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. Doctor B R Ambedkar auditorium community hall అనే స్థలము భగవంత్ దాస్ కాలనీలో ఉన్నది. ఈ స్థలము గత ముప్పై సంవత్సరాల క్రితము ప్రభుత్వం అంబేద్కర్ భవన్ కోసము ఇచ్చారు.
అంబేద్కర్ భవన్ కోసం ఇచ్చిన స్థలంలో అనేక మంది అనేక రకాలైనటువంటి పోరాటాలు చేశారు. అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టండి, అది ఇచ్చిందే దానికోసమని. ఎవరూ పట్టించుకోలే దాని గురించి. రెండు వేల సుమారు సుమనాన్ రాజయ్య గారు ఉన్న సమయంలో, శాసనసభ్యులుగా ఉన్న సమయంలో నేను మరికొంతమంది మిత్రులు అందరం కలిసి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ధర్నా చేయడం, మూడు రోజులు నిరాహార దీక్ష చేయడం వల్ల అప్పుడు శాసనసభ్యులు సున్నం రాజయ్య గారు అసెంబ్లీలో ప్రస్తావించి నలభై నలభై రెండు లక్షలు ఎంతో అమౌంట్ శాంక్షన్ చేయించారు. చాలా సంతోషపడ్డాం. ఆ టైంలో నలభై రెండు లక్షలు అంటే ఎంపీ నిధుల నుంచి కొంత, ఎమ్మెల్యే ఫండ్ కొంత, ఇట్లా రకరకాల ఎమ్మెల్సీలు కొంత, ఇట్లా కొంత వస్తుంది మనకి. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి మేలు జరిగే విధంగా అక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుందని అనుకున్నాం. తదనంతరంగా వచ్చిన ఏదైతే పైసలు ఉన్నాయో అప్పుడు ఏర్పాటు చేసినటువంటి కాంట్రాక్టర్ మాకు నిధులు సరిపోలేదని చెప్పేసి పనులను మధ్యలో ఆపేయడం, ఆ తర్వాత ప్రభుత్వాలు వాటి మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టక, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అయితే ఉంది, అధికారులు అయితే ఉంది, ఆ దృష్టి పెట్టకపోవడం వల్ల ఆ భవనం అట్లా ఆగిపోయింది. ఈ రోజుకు మీరు వెళ్ళి చూస్తే అక్కడ అది మొత్తం చెత్తా చెదారంతో నిండిపోయి జంతువులు, పందులు, కుక్కలు అవి సంచరించే ప్రదేశంగా మారింది. ఇది ఎంత అవమానకరం అంబేద్కర్ గారికి. ఒక రాజ్యాంగ నిర్మాత పేరు మీద పెట్టినటువంటి ఒక కమ్యూనిటీ హాల్కే దిక్కు లేకపోతే ఇంకా మీరు దేనికి ఏం పని చేయగలుగుతారు? ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. తక్షణమే ఆ ఈ భవనంకి సంబంధించి అత్యద్భుతంగా తయారు చేయడానికి ఒక రెండు మూడు కోట్ల రూపాయలు పెట్టగలిగితే మంచి కమ్యూనిటీ హాల్ తయారు చేయగలుగుతాం. అక్కడ పేద విద్యార్థులైనటువంటి ఈ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలు, దళిత బిడ్డలు, బహుజన బిడ్డలు అందరికీ ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి ఉపయోగపడే ఏదైతే ఇవి ఉంటాయో లైబ్రరీస్, ఆ స్థలంలో ఒక బిల్డింగ్ మీద కట్టేసి వాళ్ళకు కూడా మంచి విద్యను అందించేందుకు, వాళ్ళు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేందుకు, ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండి స్టే చేసి చదువుకునేందుకు అవకాశం ఉంటుంది. ఆ విధంగా తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను. ఆ అంబేద్కర్ ఆడిటోరియం అండ్ కమ్యూనిటీ హాల్కి సంబంధించి ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో నిర్వహిస్తాను. ఇంకొకటి, గతంలో చంద్రబాబు గారు నాయుడు గారు పనిచేసినప్పుడు ముఖ్యమంత్రిగా ఈ జగదీష్ కాలనీలో కొంత స్థలంలో ముస్లిం షాదీఖానా ఒకటి ఏర్పాటు చేశారు. ఆ షాదీఖానా బిల్డింగ్ ఒక చిన్న బిల్డింగ్, ఆ సమయంలో అది పెద్దది, చిన్న బిల్డింగ్ కట్టారు. కట్టిన తర్వాత కొంతకాలము one one and half year ఏమో దాన్ని నీట్గా ఉంచారు. ఆ తర్వాత స్టిల్ ఈ రోజు వరకు దాంట్లో గేదెలు కట్టేసుకుంటూ ఉంటారు. ముప్పై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లుని, ఒక కమ్యూనిటీకి సంబంధించిన భవనాన్ని ఇంతమంది ఎమ్మెల్యేలుగా చేశారు, ప్రజాప్రతినిధులుగా చేశారు, అధికారులుగా ఉన్నారు. ఇక్కడ ఇద్దరు ఐఏఎస్లు ఉంటారు, ఒక ఐపీఎస్ ఉంటాడు, ఇంత పెద్ద వ్యవస్థ ఉంటుంది. ఇది ఏజెన్సీ ప్రాంతం. కనీసం ఆ షాదీఖానాన్ని ఆ ముస్లిం సోదరులకి తెచ్చియలేకపోయారు, బాగు చేసి ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. స్వయంగా నేను మరి కొంతమంది మిత్రులు ఆ సమయంలో అది మొత్తం క్లీన్ చేసి బాగు చేసి తీసుకొచ్చి పెట్టాం. మళ్ళీ యథావిధి ప్రభుత్వాలకి అనేక సార్లు అధికారులకి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసినాము. అయ్యా మీరు కొంత డబ్బులు ఇవ్వండి వాటికి, దాన్ని బాగు చేద్దాము. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు బయట చాలా నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఏదైనా పెళ్లి చేసుకోవాలో ఒక కార్యక్రమం చేసుకోవాలని అంటే వాళ్ళకి అది లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు. అదొకటి కట్టియడం వల్ల వాళ్ళకి చాలా మనం ఉపశమనం కలిగించడం వాళ్ళం అవుతాం అని చెప్పినా కూడా ఎవడు పట్టించుకోలే, ఏ అధికారి స్పందించలే, ఏ ప్రజాప్రతినిధి దరిదాపులో కూడా రాలే. నేను ఒకటే గుర్తు చేయదలుచుకున్నా, ఓటర్లకి, ప్రజలకి, అధికారులకి, ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేద్దాం. మీ ఏదైతే మైనారిటీకి సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా తప్పనిసరిగా నా వంతు నేను కృషి చేస్తాను. ఆ అవకాశం ఇస్తే ఆ బిల్డింగ్ని అంతకంటే ఎక్కువ రెట్టింపు చేసి దాన్ని బాగు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ఇక్కడ మరొక సమస్య, మనకి <clears throat> అనేక మంది గురువులు ఉపాధ్యాయులుగా మనకి చెప్తా ఉంటారు. అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ప్రజలకు ఎన్నో సేవలు అందించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ సేవలు అందించి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు సేవలు అందించేసి రిటైర్మెంట్ తర్వాత వాళ్ళ బెనిఫిట్స్ అవి ఇవి తీసుకొని వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటారు. కానీ భద్రాచలంలో అలా చెయ్యకుండా ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ యూనియన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉంటారు. వాళ్ళు ఆ వయసులో డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వయసులో ప్రజలకి ఇంకా ఏదో సేవ చేయాలనే తపన వాళ్ళల్లో ఉండడం చాలా సంతోషదగ్గ విషయం. అలాంటి ఏదైతే ఆలోచన ఆ భావజాలం ఉన్నదో వాళ్ళందరినీ మనం ఆదుకోవాలా, వాళ్ళందరినీ మనం కాపాడుకోవాలా. వాళ్ళ వల్ల మనం అనేకం నేర్చుకున్నాం. వాళ్ళకి సంబంధించి నేను చాలాసార్లు అడగడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను, ఇక్కడ ఉన్న అధికారులకు ఇచ్చాము. అయ్యా మా వాళ్ళు ఉన్నారు రిటైర్డ్ ఎంప్లాయీస్, వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చుంటారు, వాళ్ళందరికీ ఒక ఆఫీస్ కార్యాలయం కావాలా, వాళ్ళు ఆ కంటి పరీక్షలు చేపిస్తున్నారు, రక్త పరీక్షలు చేపిస్తున్నారు, అనేక మెడికల్ క్యాంపులు పెడుతున్నారు. వాళ్ళకి సంబంధించి మీరు ఏదన్నా అవకాశం ఇవ్వండి, ఒక ఐదు సెంట్ల స్థలం ఇవ్వండి. మేము ఎక్కువ కూడా అడగట్లేదు, వాళ్ళది గొంతెమ్మ కోరికలు కావు. ముప్పై ఐదు నలభై సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళకి ఆ మాత్రం అర్హత ఉండదు ఐదు సెంట్ల జాగా? ఒకటి ఇంటికి సొంతానికి అడగట్లేదు, వాళ్ళు సర్వీస్ చేయడానికి అడుగుతున్నారు. అటువంటిది ఇవ్వండి అని అనేక మార్లు మొత్తుకున్నా కూడా ఏ ఒక్క అధికారి కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికే రిప్రజెంటేషన్ ఇస్తే ఈ రోజు వరకు దిక్కు లేదు. నేను వాళ్ళకు కూడా ఒకటి అప్పీల్ చేయదలుచుకున్నా, మీకు ఏది మంచిగా అనిపిస్తే అది చెయ్యండి, కానీ నాకు అవకాశం ఇస్తే మీకు నేను ఒక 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 టైం పీరియడ్ పెట్టుకొని ఆ టైం పీరియడ్ లోపు నేను ఏదో ఒక రూపంలో, అది ప్రభుత్వమనా వ్యక్తిగతంగానా ఇంకొక రూపంలోనా ఇంకో రూపం, ఒక ఐదు సెంట్ల స్థలం వరకు మీకు నేను ఏదో ఒక రూపంలో నేను చేయగలుగుతా. అలా చేయలేని పక్షంలో నేను వచ్చి మీకు క్షమాపణ అడిగి నేను తప్పుకొని వెళ్ళిపోతా. దయచేసి నేను అందరికీ ఒకటి అప్పీల్ చేసుకున్నా, ఈ భద్రాచలం గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలకి ఓటు వేసే ఓటు హక్కున్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ వాళ్ళే కదా, రాష్ట్రంలో కానివ్వండి ఎక్కడ కానివ్వండి, ఓటును నోటుకు అమ్ముకోకండి. రాజకీయాలు దరిద్రంగా తయారయ్యి భ్రష్టు పట్టిపోయినాయి. వెయ్యి రూపాయలు పెట్టి ఓటు కొనుక్కుంటే నీకు రోజు సగటు యాభై పైసలు కూడా పడదు. నీ బతుకెంత, యాభై పైసలు విలువ లేదా రోజుకి?
మనిషి విలువ చాలా గొప్పది. అటువంటిది నువ్వు ఒక ఓటు అమ్ముకోవడం వల్ల నీ విలువను దిగజార్చుకుంటున్నావు. దయచేసి ఓటు అమ్ముకోకండి. ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వాలు ఏంది, ప్రభుత్వాలు ప్రజాప్రతినిధుల కోసం రాజకీయ నాయకులను పంపిస్తారు. వాడు ఒకడు వంద కోట్లు, ఒకడు రెండు వందల కోట్లు, కోట్లకు రూపాయలు అవి తాయిలాలు ఇస్తారు, డబ్బులు పంచుతారు. మళ్ళీ రిటర్న్స్, వాళ్ళకి రిటర్న్స్ కోసమే ఇవన్నీ చేస్తారు. అసలు సేవ చేయాలనుకున్నవాడు డబ్బులు పంచాల్సిన అవసరం ఏంటిది? డబ్బులు పంచని రాజకీయాలు రావాలి.